ఇక నలుమూలలకు మెట్రో తక్కువ వ్యయంతో హైదరాబాదులోని ప్రధాన ప్రాంతాలన్నిటికీ విస్తరణ. ఇక మొత్తానికి మెట్రో ఏదైతే పోయిన బీఆర్ఎస్ పార్టీ ఆ పనులు ప్రారంభించింది. ఇంకొకటి రాయదుర్గం విమానాశ్రయం కూడా మొదలుపెట్టినటువంటి గత ప్రభుత్వం. ఈ గత ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి మెట్రో విమానాశ్రయం మొత్తానికి ఈ రెండింటిని కూడా పని మేము పెండింగ్లో పెట్టకుండా పూర్తి చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి నిన్నటి వరకు ఆ మాట చెప్పిండు, మొన్న చెప్పినటువంటి మాట. ఇక నిన్న ఏమన్నాడు, మొత్తం మీద మెట్రో ఒకటే పూర్తి చేస్తాం, ఈ విమానాశ్రయం రాయదుర్గం విమానాశ్రయం మార్గం ఏదైతే ఉందో ఆ నిర్మాణం పనులను నిలిపివేస్తామని చెప్తాడు. మొత్తానికి వేతనాలు ఎక్కువైపోతున్నాయి. ప్రభుత్వము అప్పుడు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వము మంచిగా బడ్జెట్ చేతిలో పట్టుకున్నది. బడ్జెట్ చేతిలో పట్టుకొని పనులన్నీ కార్యక్రమాలన్నిటికీ శ్రీకారం చుడదామని ప్రభుత్వం అనుకున్నది. కానీ ఇప్పుడు బడ్జెట్ లోటు వల్ల ఇక మేము ఈ పనులన్నీ చేయలేకపోతున్నామని మొత్తానికి మెట్రో ఒకటే పూర్తి చేస్తామని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి. ఇక ముఖ్యంగా సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిండు. కొత్త ప్రతిపాదనలకు ఆమోదం, ఇక డిపిఆర్ ట్రాఫిక్ అధ్యయనాలకు ఆదేశాలు. ఇక హైదరాబాద్ మహానగర పరిధిలో ఎక్కువ ప్రాంతాలకు ఉపయోగపడేలా అత్యధిక సంఖ్యలో ప్రయాణికులకు సేవలందించే మెట్రో రైలు మార్గాలను విస్తరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెట్రో రైలు ఎండీని ఆదేశించారు. కొత్త ఎలైన్మెంట్ వల్ల తక్కువ దూరంలో అత్యధిక ప్రయాణ ప్రయోజనం జరిగేలా, నిర్మాణ వ్యయం తక్కువయ్యేలా చూడాలన్నారు. ప్రస్తుత మెట్రో కారిడార్లకు సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలకు మెట్రో రైలు విస్తరణ చేపట్టి నగర నలుదిశలా అభివృద్ధి జరిగేలా చూడాలన్నారు. గత ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి రాయదుర్గం విమానాశ్రయ మార్గ నిర్మాణాన్ని నిలిపివేయనున్నారు. ఇక ప్రభుత్వం అది పోయిన ప్రభుత్వం ప్రవేశపెట్టింది కదా ఈ రాయదుర్గం విమానాశ్రయం, దాన్ని ఆయనతో ఆఫ్ చేస్తాండు. ఇక పని చేయలేకనా, మరి డబ్బులు లేకనా, లేకపోతే ఈ 6 గ్యారెంటీలకు ఆ పని ఇదంతా నెత్తిలో భారం అయిపోతుందనా? ఒక్కొక్కటైతే బడ్జెట్ ఆల్రెడీ ఆర్థిక శాఖ చెప్పింది, బడ్జెట్ను పట్టి మీరు పనులు చేసుకోరని చెప్పింది. దాన్ని బట్టి ఇది క్యాన్సిల్ చేసేసినట్టున్నాడు. ఇక వీటికి ఆమోదం మొత్తానికి ఈ మెట్రో ఏటికేటికి ఆమోదం ఇచ్చిండో చూద్దాం ఈడ. ఇక మియాపూర్ చందానగర్ జిహెచ్ఈఎల్ పటాన్చెరు 14 కిలోమీటర్లు. ఇక NG MBGS MGBS Falaknuma Chandrayangutta Mailardevpally P7 road airport 23 కిలోమీటర్లు. ఇక ఈ పొడవున మెట్రో. ఇక నాగోల్ ఎల్బీ నగర్ ఓవైసీ ఆసుపత్రి చంద్రాయనగుట్ట మైలార్ దేవుపల్లి ఆరాంఘర్ హైకోర్టు.
ఆరాంఘర్ హైకోర్టు నిర్మాణ ప్రతిపాదిత ప్రాంతం ఇక రాజేంద్ర నగర్ 19 కిలోమీటర్లు. ఈ కారిడార్ 3లో భాగంగా రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు via biodiversity junction, triple IT junction, ISB road 12 కిలోమీటర్లు, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ 8 కిలోమీటర్లు. ఇక ప్రతిపాదనలకు సీఎం ఆమోదం తెలిపారు. ఇంకా ఇవి వీటికి మాత్రం ఆమోదం తెలిపినటువంటి సీఎం, మిగతా అన్ని క్యాన్సల్. ఇక్కడ వరకే ఆమోదం తెలిపిండు పని. ఇక వీటితో పాటు 40 కిలోమీటర్ల మేర Musi river front east west కారిడార్ను metro రైలు ప్రాజెక్టులో చేర్చాలని, ఇక తారామతి నుంచి నార్సింగి వయా నాగోల్ ఎంజీబీఎస్ చేపట్టాలని సూచించారు. వీటన్నింటికి సంబంధించిన ప్రణాళికలు త్వరగా సిద్ధం చేసి కేంద్ర నగరాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రికి ముసాయిదాను పంపించాలని సీఎం ఆదేశించారు. మొత్తానికి మెట్రో ఒకటే పని ప్రారంభిస్తాం. ఇక రాయదుర్గంలో విమానాశ్రయం ఏదైతే ఉందో అది మేము క్యాన్సిల్ చేసినామని చెప్తున్నటువంటి రేవంత్. వాటికి కావాల్సినటువంటి మార్గాలు ఇవి. ఈ మార్గాల పొడవునా మెట్రో నిర్మించేటువంటి కిలోమీటర్స్ ఇవి. ఈ కిలోమీటర్ల మేర మొత్తానికి మెట్రో ఏర్పాటు చేయబోతుండు.